ఈ మధ్యకాలంలో ఆఫ్లైన్లో, ఆన్లైన్లో బాగా మంచి మంచి కలెక్షన్స్తో దూసుకుపోతున్న పేజ్ ఏదైనా ఉంది అంటే అది ఆర్య కలెక్షన్. మేము ఈ ఛానల్ని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాము. వెళ్దామని కూడా అనుకున్నాము చాలాసార్లు, బట్ ఎప్పుడు కుదరలేదు. మొన్న వరలక్ష్మి వ్రతం రోజు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వయా కుంట్లూరు నుంచి వెళ్తున్నాము. అక్కడ గౌరెల్లికి టర్న్ అవ్వగానే ఆర్యా కలెక్షన్స్ అని ఆరో మార్కులో బోర్డు కనిపించింది. ఎక్కడ వెళ్ళి చూద్దాము జస్ట్ అని చెప్పేసి వెళ్ళాము అక్కడికి. అక్కడ పెద్ద పెద్ద బ్యాగ్స్లలో ఎప్పటికప్పుడు కలెక్షన్ వస్తూనే ఉంది. లోపలికి వెళ్ళి చూస్తే కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. పట్టు చీరలు, గద్వాలు, కాంచీపురము, అన్ని రకాల సెమీ గద్వాలు, సెమీ పట్టు చీరలు కూడా చాలా బాగున్నాయి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా నచ్చాయి మాకు. ఇక్కడ మినిమం 250 నుంచి శారీస్ కూడా ఉన్నాయి. క్లోజింగ్ టైం అంట ఆ రోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి తొందరగా క్లోజ్ చేస్తున్నారంట. చూపించే వాళ్ళు ఎవరూ లేరు. అందులోనూ మేము ప్లాన్డ్గా ఏం వెళ్ళలేదు కాబట్టి జస్ట్ అలా చూసి వచ్చేసాము.